హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? నేనైతే ఈరోజు మా బాబు బర్త్డే ట్వంటీ నైన్త్ రోజు కదా, ట్వంటీ ట్వంటీ ఎయిత్ రోజు ఈవినింగ్ షూట్ చేసి ఈవినింగ్ నుండి షూట్ చేశాను వ్లాగ్ అయితే. ఈవినింగ్ మా బాబు కోసం అయితే రవ్వ లడ్డు ప్రిపేర్ చేద్దామని రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని కొన్నిగా వేసుకుంటాను నేనైతే మిల్క్ని. ఫస్ట్ అయితే మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు చాలామంది యూట్యూబ్లో కానీ కమ్యూనిస్ట్ కమ్యూనిటీలో పోస్ట్ పెట్టినప్పుడు కానీ, ఇంకా ఆ రోజు షార్ట్ వీడియోలో కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ ప్రతి ఒక్కరూ చాలామంది విష్ చేసి బ్లెస్ చేశారు. మా హస్బెండ్ బర్త్డేకి మా బాబు బర్త్డేకి టూ డేసే గ్యాప్ అనమాట. ట్వంటీ సిక్స్త్కి హస్బెండ్ది, ట్వంటీ నైన్త్కి మా బాబుది. ఇంకా వాళ్ళిద్దరికీ విష్ చేసినందుకు thank you so much అండి. మా హస్బెండ్ బర్త్డే అయితే షార్ట్ వీడియో షేర్ చేస్తున్నాను కదా, ఇంకా మా బాబు తరఫున అందరికీ thank you so much. And నా తరఫున, నా మా హస్బెండ్ తరఫున, మా ఫ్యామిలీ తరఫున అందరికీ thank you so much అండి, విష్ చేసి బ్లెస్ చేసిన వాళ్ళందరికీ. నేనైతే రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసేసి ఇంకా అన్నం వండేసాను. పప్పు ఉండింది మార్నింగ్ది, ఇంకా బెండకాయ ఫ్రై కూడా మార్నింగ్ చేశాను, అది ఉందన్నమాట. మా హస్బెండ్ బయటకు వెళ్ళారు, ప్రేయర్ కానీ వెళ్ళారు కాబట్టి ఇంకా మేము అదే తినేసాము. ఎగ్స్ బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టేసి ఇంకా టమాటా కర్రీ ఉండే అది తినేసామన్నమాట. ఇంక ఇది బర్త్డే రోజు ట్వంటీ నైన్త్ రోజు మేమైతే లలిత జ్యువెలర్స్కి అయితే రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం. అంటే ఎప్పుడైనా గోల్డ్ కొనాలి అని అనుకుంటే మాత్రం లలిత జ్యువెలర్స్కే వెళ్తాం అన్నమాట. అక్కడే చాలా కలెక్షన్స్ ఉంటాయని ఇంకా అక్కడికే వెళ్తాం, లేదంటే ఊర్లో మా అమ్మ చేయిస్తుంది. ఇంకా ఖాళీ ఖాళీగా ఉంది ఆ రోజు అయితే, ఎందుకో ఏమో. మేమైతే పుస్తెలు తీసుకోవడానికైతే వెళ్ళినాం అనమాట. క్రాక్ వచ్చింది పుస్తకి, అది తీసుకోవడానికని వెళ్ళినాము. ఇంకా మా పని కూడా వెళ్ళిన పని తొందరగా అయిపోయిందండి. ఇంకా మేము తీసేసుకొని తొందరగా వచ్చేసాము. బ్లాక్ బీడ్స్ అడిగాను లాంగ్ది, అదంట ఎయిటీ థౌజండ్ నుండి స్టార్ట్ అనమాట. ఇంకా గమ్మున నోరు మూసుకొని వచ్చేసాను. బ్లాక్ బీడ్స్ తీసుకోలేదు. కలెక్షన్స్ బాగున్నాయి, ఎన్నున్నా సరిపోలేండి మనకు. బంగారు ఉన్నా సరిపోవు, నార్మల్ గో రోల్డ్ గోల్డ్ ఉన్నా సరిపోవు, ఏ ఉన్నా సరిపోవు. ఏంది తెల్లగా చేయాలని డిసైడ్ అయినావా?
తెల్లగా వేయాలని డిసైడ్ అయినా తెల్లగా చేసినా కూడా.
అవునా? అవును, నిజంగా తెల్లగా అయింది. చింతపండు సాల్టా?
ఉమ్, అంతే.
సూపర్.
ఆ రెండే మంచిగా నా వరకు అయితే ఏది యూజ్ చేయ.
చింతపండు సాల్ట్ యూజ్ చేస్తాం.
అక్కడ వాయిస్ ఉంచాలనే ఉంచాను. మేము ఇంకా గోల్డ్ షాప్ నుండి వచ్చేటప్పుడు మా పిల్లల్ని ట్యూషన్ నుండి తీసుకొని ఇంటికి వచ్చేసాము. నైన్ థర్టీ దాటిందండి. మా మమ్మీ వాళ్ళు ఇంకా మా బాబు బర్త్డే కదా అందుకే వచ్చారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా మేము బర్త్డే సందర్భంగా బగారన్నం, మటన్ అండ్ ఇది పెరుగు, ఈ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టాను. మొత్తానికి మా వదిన బిందె చూడండి ఎంత తెల్లగా చేసిందో. చింతపండు సాల్ట్ వేసి తోముతుందంట. ఏందో అండి, గంగా కుక్కర్ తెచ్చుకున్నాను నేను సనత్ నగర్ వెళ్ళినప్పుడు. అది ఫోర్ ఫైవ్ విజిల్స్కే ఉడికి ఉడుకుతుంది కదా. నార్మల్గా అయితే పప్పు పప్పుకు పది విజిల్స్ పెట్టాల్సి వస్తుంది, మటన్కి అయితే పదిహేను అట్లా పెట్టాల్సి వస్తుంది విజిల్స్ అయితే. ఇంకా ఆ రోజు అయితే ఇరవై విజిల్స్ పెట్టాను. పాపం చాలా లేట్ అయింది డిన్నర్ చేసేసరికి అయితే. వంట అయ్యేంతసేపు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మా వదిన నేనైతే ఇంకా అక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్నాం కిచెన్లో. మొత్తం మీద వంట అయిపోయింది. ఇంకా అందరం కలిసి కూర్చొని తిన్నాము. మా అన్నకైతే టమాటా ఎగ్ కర్రీ చేద్దామని చేస్తున్నాను అనమాట. నేనైతే మా వదిన మా అన్నని ఎంత కొంచెం ఆగి తిందాం, వాళ్ళకి పెట్టేసి తిందామని. ఇంకా అన్న అయితే కర్రీ కోసం ఆగిపోయిందిలేండి. ఇంకా కర్రీ చేద్దామని చెప్పి అంటే సైడ్కి ఆ కర్రీ కొద్దిగా చేద్దామని చేస్తున్నాను ఇక్కడ. ఇంకా మార్నింగ్ స్కూల్కి వెళ్ళిండంటే మా బాబు మా మా పాప ఇద్దరు స్కూల్కి వెళ్ళారంటే ఈవినింగ్ వచ్చేసరికి five thirty quarter to six అవుతుందండి. ఇంకా పాపం మళ్ళీ వచ్చి ట్యూషన్కి వెళ్తారు, అసలు టైమే ఉండదు. ఇంకా ఆ రోజు బర్త్డే కదా, మా మమ్మీ వాళ్ళు రాగానే మస్తు ఖుషి అయిపోయింది మా బాబు అయితే. ఇక్కడ చూడండి రాగిది మా వదిన ఆ చెంబు కూడా ఉంది, అది కూడా తెల్లగా చేస్తా అని చెప్పి అది కూడా దోమ పెట్టేసింది. మొత్తం మీద రెండు తెల్లగా చేసి పెట్టింది, మస్తు అనిపించింది. నేను కడుగుతాను, డైలీ కడుగుతాను, కానీ విమ్ సోప్ వేసి కడుగుతాను, ఎప్పుడన్నా ఒకసారి ఇలా కడుగుతూ ఉంటాను అనమాట. ఇంకా తిన్న తర్వాత అక్కడికే లేట్ అయిపోయింది కాబట్టి ముందు తిన్న తర్వాత కేక్ కట్ చేద్దామని చెప్పి తిన్న తర్వాత కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా పిల్లలు చూడండి, అక్కడికి మా అన్న వాళ్ళ చిన్న కొడుకు అయితే కేక్ కటింగ్ వరకు పడుకున్నాడు పాపము. వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళేసి వచ్చిర్రు కదా, లేట్ అయిపోయింది కదా, ఇంకా పడుకున్నాడు. పిల్లలకి కేక్ కటింగ్ కూడా ఆశ ఉంటుంది కదా, అంటే కటింగ్ వాళ్ళకు ఖుషి అనిపిస్తుంది, ఎంటర్టైన్గా ఉంటుంది కదా వాళ్ళకి. ఆ పైన ఉన్న చాక్లెట్స్ <laughs> చేయాలని చూస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, వీడియో చూసేయండి. కేక్ కటింగ్ అలా సింపుల్గా అలా జరిగిపోయింది మా బాబు బర్త్డే, కానీ మాకు అదే ఆనందం. మొత్తానికి మంచిగా అనిపించింది. వన్స్ అగైన్ అందరికీ thank you so much అండి. చూసేయండి వీడియో, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఆకి ఇచ్చింది కకాషి. ఇక్కడ చిదోరి ఉంటుంది కానీ అది ఇలే ఆడు అంటే ఆ షాప్ కీపర్ కకాషి హెడ్డేక్. అండ్ ఇది మళ్ళీ దీంట్లో పెట్టాలి. ఇది హ్యాపీ బర్త్డే అఖిల్ ఇంకా వేణు. ఏమన్నా కాలనీలో పెట్టింది. ఆడేమి ఇచ్చిండు?
ఇది ఇంత బ్లాక్ నాకు ఇది కావాలి.
అన్బాక్స్ ఇచ్చిండు ఆడు.
వెరీ వెరీ నైస్, చాలా బాగుంది.
ఇంకా చూస్తే బాగుంది.
ఇది నాది.
ఇది చాలా బాగుంది.
మ్మ్.